వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. నిన్న ఒక అప్డేట్ అయితే ఇచ్చాం. మరి ఈరోజు ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన అప్డేట్ కాబట్టి ప్రతిరోజు కూడా మరి మిస్ కాకుండా ప్రతి అప్డేట్స్ ఫాలో అవడం కోసం ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు పెన్షన్లు అనేది పంచడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవాళే పెన్షన్ పంపిణీ అంటూ మనకి అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. ఈ రోజా అని కొంతమందికి సందేహం వచ్చి ఉండొచ్చు, మరి కరెక్టే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత డిసెంబర్ నుంచి అర్హులైన పెన్షనర్ల ఏదైతే ఈ యొక్క జాబితా ఉందో ఆ యొక్క పేర్లను జాబితా నుంచి తొలగిస్తూ వచ్చింది. ఈ యొక్క ప్రక్రియ ఏప్రిల్ వరకు కూడా సాగింది. మీ అందరికీ తెలుసు, ఎలిజిబిలిటీ ఉన్నవారిని ఎలిజిబిలిటీ లేని వారిని కూడా పరిగణనలోకి తీసుకొని ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని మరి పరిశీలించి మరి అనర్హులను అయితే తీసివేయడం జరిగింది, తొలగించడం జరిగింది. ఆ తర్వాత మే నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇచ్చేందుకు అర్హుల ఎంపిక ప్రక్రియ అనేది ప్రారంభించింది. అందులో భాగంగా మరి ముందుగా చూసినట్లయితే కొత్తగా వితంతువులకు పెన్షన్ ఇచ్చేందుకు సిద్ధపడింది. ఆ మేరకు డెబ్బై ఒక వేల మూడు వందల నలభై మందిని అర్హులుగా కొత్తగా జాబితాలోకి అయితే చేర్చింది. వారికి జూన్ నెల నుంచి ప్రతి నెల కూడా పెన్షన్ అయితే ఇవ్వనుంది. అయితే ఇది జూన్ ఒకటిన కాకుండా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇవాళ అయితే ఇస్తుందన్నమాట. అయితే మొదట్లో చాలామంది అయితే డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే మాకు ఈ యొక్క పెన్షనర్లు జాబితా లిస్ట్ని అయితే తొలగిస్తూ వస్తున్నారు, ఎందుకు ఏ కారణం చేత అని కూడా చాలామందికి సందేహం వచ్చింది. ఆ తర్వాత క్లారిటీ అయితే కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే మరి అర్హత ఉండి కూడా మరి పెన్షన్ అయితే తీసుకోలేకపోతున్నారో వారిని కూడా కొత్తగా చేర్చడం వల్ల ప్రభుత్వం పడి మరి ఇప్పటికే కొంత భారం పడిందని కూడా మనం గమనించాలి. ఏదేమైనా సరే వీరందరికీ కూడా న్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఇందుకోసం ప్రభుత్వం తాజాగా ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్లను అయితే విడుదల చేసింది. మరి గురువారం ఈరోజు ఉదయం నుంచే మరి పెన్షన్ అనేది పంపిణీ అనేది జరుగుతుంది. మీలో ఎంతమందికి అందిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తగా ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.